నమస్కారం. ట్రంప్ తెంపరితనం మరింత పెరుగుతుంది. భారత్ మిత్రదేశం అనుకుంటూ సుంకాలు మాత్రం ఇరవై ఐదు పర్సెంట్ వేస్తామని ట్రంప్ ఇప్పటికే ప్రకటించారు. ఇది ఆగస్టు ఒకటి, ఇవాళ జూలై ముప్పైలో ఉన్న ముప్పై ఒకటి, ఒక రోజు తేడాలో ఎల్లుండి నుంచి ఆగస్టు ఒకటి నుంచి ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు భారతదేశం మీద విధిస్తూ ఉంటున్నారు. ఎంఎస్ఎంఈ పరిశ్రమలు కానీ, ముఖ్యంగా వైద్యులు కానీ, లేకపోతే ఇతరత్ర మెడికల్ పరిశ్రమలు కానీ, ఇతరత్ర మనకు ఎగుమతి చేసే వస్తువులు ఏవైతున్నాయో వాటి మీద ఇరవై శాతం సుంకాలు పడితే రేపు పొద్దున ఉత్పత్తి మందగిస్తుంది, సుంకాలు పడితే డిమాండ్ సప్లై మీద తేడా వస్తుంది అనే మాట వస్తుంది. కనుక మిత్రదేశమే అంటూ అమెరికా అమెరికాకు భారత్ మిత్రదేశమే అంటూనే తమ్ముడు తమ్ముడే పేకా పేకాట పేకాటే అంటున్నాడు ట్రంప్. అంటే మిత్రదేశం అంటూనే వాళ్ళు మాత్రం చైనా, భారత్ రష్యా నుంచి ఆయుధాలు కొనుక్కుంటున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మధ్యన మరి ఇటు పక్కన భారతదేశం ఇటుపక్క మొగ్గకుండా చేసి కూడా ఒక పక్క మొగ్గినట్టే కదా, ఆయుధాలు కొంటుంది కదా రష్యాతోని అనే మాట ట్రంప్ అంటున్నాడు. గతంలో కూడా అన్నారు, రష్యా, చైనా, భారత్ ఈ మూడు కూడా మరి మిత్రదేశాలు. మరి వాళ్ళు వాణిజ్య రంగంలో రష్యాను ప్రోత్సహిస్తున్నంత కాలం భారత్ చైనాకు మేము కూడా కొంచెం సుంకాలు పెంచుతామని గతంలో హెచ్చరించారు కూడా. ఇప్పుడేమో భారత్ మిత్రదేశమే అనుకుంటూనే మేము మాత్రం తప్పనిసరి సుంకాలు పెంచాల్సి వస్తుంది అని చెప్పి రష్యాతో ఆయుధాలు కొనడం కూడా మంచి నేరమే అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇదంతా చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే దీని మీద కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా స్పందించి మరి మీ మిత్రుడే కదా, మీ మిత్రుడు ఇంత ద్రోహం చేస్తుంటే ఎట్లా ఊరుకుంటున్నారనే మాట వస్తుంది. కనుక ఇవన్నీ చూస్తే నిన్న ఆపరేషన్ సింధూర్ మీద పార్లమెంట్లో జరిగిన చర్చ కానీ, ఇవాళ రాజ్యసభలో జరుగుతున్న జరుగుతున్న చర్చ జరిగిన చర్చ చూస్తే మరి అమెరికా నమ్మదగ్గ మిత్రుడు కాదు కదా, మీరు ఎందుకు నమ్ముతున్నారు, ట్రంప్కు ఎందుకు మద్దతు చేశారు, నమో ట్రంప్ ఏంది, మనకు how do you Modi అనేది, ఇవన్నీ మీరు చేసుకున్నారు కదా, మరి తీరా వస్తే వారు సహకరించడం పోయి వాతలు పెడుతున్నారు కదా మనకే అని కాంగ్రెస్ పార్టీ అంటుంది. కనుక ఇవన్నీ చూస్తే ఈ సుంకాల మోత మరి ఎల్లుండికి వాయిదా పడుతుందా? ఎందుకంటే ట్రంప్ మాటలు నమ్మదగ్గది కావు. ఇవాళ ఈ మాట అంటాడు, గంట తర్వాత ఇంకో మాట అంటాడు. కనుక ఎల్లుండి నుంచి వాయిదా వేస్తారా? గతంలో కూడా ఈ సుంకాల యుద్ధంలో చైనా మీద నూట నలభై ఐదు శాతం సుంకాలు వేస్తా అని దాన్ని మళ్ళీ మూడు నెలలు వాయిదా వేశారు. యూరోపియన్ దేశాల మీద తమదైన రీతిలో నాటో కూటమిలో ఉన్న యూరోపియన్ దేశాల మీద కూడా ట్రంప్ ట్రంప్ సుంకాల భారం పెడతా అన్నారు, మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. ఇట్లాగా చూస్తుంటే చైనాతో సహా అందరి మీద అనుకుంటూ మరి భారతదేశం మీద మాత్రం ఇప్పుడు ఇరవై ఐదు శాతం సుంకాలు ఎల్లుండి నుంచి అమలవుతున్నాయి అనే మాట అంటున్నాడంటే చాలా కఠినంగా ఉన్నట్టు లెక్క. కనుక ఇప్పుడు ప్రతిపక్షాల విమర్శ ఏంటంటే నీకు మంచి మిత్రుడు అంటున్న ట్రంప్ మరి నిన్ను మోసం చేస్తున్నాడు కదా, భారతదేశాన్ని అవమానపరుస్తున్నాడు కదా అనే మాట వస్తున్నది. దీనికి రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్లమెంటేరియన్లు మాట్లాడితే ఏంటంటే, నేను ఎప్పుడు చెప్తుంటాను, సుంకాలు దిగుమ ఎగుమతి సుంకాలు అక్కడికి మనకి ఎక్కువైతే ఇప్పుడు ఆటోమేటిక్గా ఎవరు నష్టపోతారు? ఆటోమేటిక్గా అక్కడ ప్రజలు నష్టపోతారు. కానీ ప్రజలు నష్టపోతే సుంకాలు పెంచడం వల్ల ఆ డబ్బు ఎవరి మీద పడుతుంది అంటే అక్కడ అమెరికా ప్రజల మీద పడుతుంది. కనుక అమెరికా ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. మీ సుంకాల పెంపు మీరు దిగుమతి చేసుకున్న వస్తువుల మీద పెంచుతుంటే మేము వాడుకునే మా మీద కదా పడేదని. దానికి ప్రతిగా కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ అది నిజమైనా సరే పడేది అక్కడ కనుక డిమాండ్ తక్కువ అవుతుంది. ఇప్పుడు సుంకాలు పెరిగితే రేట్లు పెరుగుతాయి, రేట్లు పెరిగితే డిమాండ్ తక్కువ అవుతుంది, డిమాండ్ తక్కువ అయితే ఇక్కడ కూడా ఉత్పత్తి తక్కువ అవుతుంది కదా, మన ఉత్పత్తి రంగం నష్టపోతాం కదా అని ఒక మాట అంటున్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే పెద్దగా అంత ప్రభావం ఉండకపోవచ్చు. ఎందుకంటే భారతదేశంలో ఉదాహరణ మెడికల్ హబ్స్ ఉన్నాయి, మెడికల్ మన కంపెనీస్ ఉన్నాయి, ఫార్మా కంపెనీలు ఉన్నాయి. ఈ ఫార్మా కంపెనీలు ఏం జన్మ ఎన్ని ఏడు జన్మల తపస్సు చేసినా అమెరికాలో పెట్టలే పెట్టరు పెట్టలేరు కూడా అంటున్నాడు. అమెరికాలో ఫార్మా కంపెనీ స్థాపించాలంటే పర్యావరణంతో పాటు అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆ అనుమతులు లభించడం కష్టం. మన దగ్గర అడ్డగోలుగా విషం పోస్తూ ఫార్మా కంపెనీలు అంతా మనకు పటాన్చెరు ఆ ప్రాంతంలో మనం చూసుకుంటే ఇవాళ మొత్తం అన్ని కంపెనీలు కాలుష్యాన్ని వెదజల్లుతూ ప్రజలకు విషం పోస్తున్నారు. కానీ మన భారత ప్రభుత్వం అనుమతిస్తుంది. ఎక్కడికక్కడ ఫార్మా పరిశ్రమలో మన హైదరాబాదు సింహభాగం హైదరాబాద్లో తయారవుతున్నాయి అన్ని పారాసిటమాల్ నుంచి మొదలు పెడితే చాలా మందులు, ఇంకోటి జనరిక్ మందులు కూడా, ఇవన్నీ బ్రాండెడ్ చేసుకుంటూ బ్రాండ్ నేమ్ చేసుకుంటూ దీన్ని అమెరికా కాదు చాలా దేశాలకు ఎగుమతి చేస్తున్నాం మనం. అంటే మన దగ్గర ఉన్న చట్టాల ప్రకారం నిబంధనల ప్రకారం కూడా పాటించకుండా ఇష్ట ఇష్టారాజ్యం భరతుని పట్టమని చేసి మన ఫార్మా కంపెనీలు ఇటు అధికారులు లంచాలు ఇస్తున్నారు, అటుపక్క ఎవరు రాజకీయ పార్టీలకు పార్టీలకు విరాళాలు ఇస్తున్నారు. ఇక్కడ ఆట నడుస్తుంది. కానీ అమెరికా అమెరికాలో ఈ ఆట నడవదు. ఒక ఫార్మా కంపెనీ స్థాపించాలని చాలా కష్టం, దాని నిబంధనలు పాటించాలి, రకరకాల ఆంక్షలు ఉంటాయి. వాటన్నిటి మీద ఉత్పత్తి చేస్తే భారతదేశం నుంచి ఎగుమతి చేసుకున్నంత అక్కడ దిగుమతి చేసుకున్నంత ఈజీగా ఈ మందులు వాళ్ళు తయారు చేయలేరు, వాళ్ళు అమ్మలేరు. ఈ రేట్లకు అస్సలు అమ్మలేరు. అంటే మానవ శ్రమ తక్కువ, ముడి సరుకులు మన దగ్గరనే ఉన్నాయి. ముడి సరుకులు ఎక్కడి నుంచి తెచ్చుకున్నా కూడా మనం చేసే మందుల అక్కడికి ఎగుమతి వాళ్ళకు వరంలాగా ఉన్నది. అంటే వాళ్ళు తయారు చేసుకుంటే రూపాయి ఏది ఇక్కడి నుంచి మనం ఎగుమతి చేస్తే సుంకాలతో సహా యాభై పైసలు కూడా కాదు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో వాళ్ళకు దొరుకుతున్నాయి. అటువంటిప్పుడు ఎందుకు వదులుకుంటారు? ట్రంప్ మొండితనంతో సుంకాల యుద్ధం చేస్తున్నారు తప్ప అక్కడ మన దిగుమతులు లేకుండా వాళ్ళు బతకలేరు, వాళ్ళు కూడా కష్టమే. కనుక ఇదంతా చూస్తే అర్థమవుతుంది ఏంటంటే ట్రంప్ తన మొండితనంతో మిత్రదేశాలు శత్రువు చేసుకుంటున్నాడు. శత్రు దేశాల పట్లనేమో చైనా శత్రు దేశం అమెరికా, కానీ అది దాని మీద ఆంక్షలు విధించే పరిస్థితి లేదు. ఇవన్నీ చూసుకుంటే ఇవాళ అమెరికా చైనా యుద్ధంలో మధ్యన మనం నలిగిపోతున్నాం అనిపిస్తుంది. అంటే వాళ్ళిద్దరూ పరస్పరం పడని వాళ్ళే, కానీ కొన్ని విషయాల్లో ఆంక్షలు విధించుకుంటున్నారు, మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారు, సుంకాలు పెంచుకుంటున్నారు, వాయిదా వేసుకుంటున్నారు. కానీ మన పట్ల, భారతదేశం పట్ల అమెరికా అధ్యక్షుడి పంతం చూస్తే తప్పక అమెరికా చైనా మధ్యన వాణిజ్య యుద్ధంలో ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేగదూడలు కాళ్ళు విరిగినట్టు మన భారతదేశం మధ్యన నలిగిపోతుంది నలిగిపోతుంది అనే మాట వస్తున్నది. కొన్నిసార్లు కొన్ని దిగుమతులు పెంచితే కూడా ఇక్కడికి తెచ్చుకుంటే కూడా మరి రేపొద్దున అమెరికా పాల ఉత్పత్తులు వచ్చినాయి అనుకుందాం, చాలా కష్టం. రేపొద్దున మన భారతీయ రైతులు చాలా నష్టపోతారు. అమెరికా పాల ఉత్పత్తులు వస్తే లీటర్ పాలు మన దగ్గర మనకు అర లీటర్ పాలు ముప్పై రూపాయలు అంటే అరవై రూపాయలు పాలు వస్తుంటే అప్పుడు నలభై ఐదు యాభై రూపాయలకి పది పది నుంచి పదిహేను రూపాయలు లీటర్ పాలు తక్కువ వస్తాయి మనకు, తక్కువ రేటు. మన వినియోగదారులు లాభమే, కానీ మన భారతీయ పరిశ్రమ పాడి పరిశ్రమ ఏం కావాలి, ఇతరత్ర పరిశ్రమలు ఏం కావాలి? కనుక వీటిని కూడా దృష్టిలో పెట్టుకుంటే వ్యవసాయ ఉత్పత్తులు కనుక మనం ఇక్కడ దిగుమతి చేసుకుంటే రేపు భారతీయ రైతుల నోట్లో మట్టి కొట్టినట్టే. కనుక వాటిని ఆపుతాము, సరైన చర్యలు తీసుకుంటాము, వాటి పెంపులేదా చూస్తాము అని చెప్పి భారత ప్రభుత్వం అంటుంది. ఏం చేస్తారో చూద్దాం. గతంలో ఘాటు ఒప్పందం నుంచి జరుగుతూ జరిగే పరిణామాలు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ మేము మీటింగ్లు పెడితే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చెవికెక్కలేదు. ఇవాళ చూస్తున్నాం కదా, మనకు ఈ ఘాటు ఒప్పందం కానీ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఒప్పందాలు కానీ మనకు నష్టమే చేసినా లాభం చేయలేదు. కనుక ఇవన్నీ చూస్తే భారత ప్రభుత్వం మరొకసారి మరి మోసపోతుందా, మోసపుచ్చుతుందా, ప్రజలకు మరి మందు పూస్తుందా, లేకుంటే మరి మసిపూసి మారడుగా చేస్తుందా, ఏమో ఏం జరుగుతుందో చూద్దాం. మొత్తం మీద ఈ ట్రంప్ సుంకాల ఆ పెంపు మాత్రం మన భారతదేశం మీద తప్పనిసరి ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుందో చూద్దాం. ట్రంప్ తన మాట మీద నిలబడతాడా, ఈ సుంకాలు పెంచుతారా అనేది కూడా ఎల్లుండి ఆగస్టు ఒకటి దాకా వేచి చూడాల్సింది.